Hi friends, welcome back to our channel Kruthi Chinnu vlogs. మేమైతే కర్నూలులో అయితే ఫేమస్ అయిన కొండారెడ్డి బురుజు చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా కార్ పార్క్ చేసి అయితే ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము. దీనికి అసలు ఎంత ఫేమస్ పేరు ఎలా వచ్చిందని అయితే నేను కొంచెం గూగుల్లో అయితే సెర్చ్ చేశాను. అప్పుడు పదిహేను వందల ఐదు ఆ కాలంలో అయితే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే టైంలో సైనికుల మీదకి అటాక్ చేయడానికి వచ్చేదనమాట. వాళ్ళు అలా తలదాచుకోవడానికి అయితే ఈ బుర్జిని అయితే నిర్మించారనేది ఒక స్టోరీ ఉంది. ఇంకోటేమో కొండారెడ్డి అనే రాజుని ఇందులో బంధించి అతను ఇందులోనే చనిపోవడం వల్ల దీనికి కూడా కొండారెడ్డి బురుజు అనే పేరు వచ్చింది. అప్పట్లో కర్నూలు పదిహేను వందల ఐదులో పదిహేను వందల ఐదులో కర్నూలు ఆంధ్రప్రదేశ్ రాజధాని అంట. నేనైతే చూశాను. ఇంకా అదే అనమాట. ముందటైతే ఇలా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ టైంలో అందరు ఇంకా చాలా రెస్ట్ తీసుకుంటారు. అప్పట్లో చాలా రిస్క్గా వాళ్ళైతే తమ ప్రాణాలు కాపాడుకోవడానికి ఇంకా అలా కట్టుకున్నారు. ఇదైతే ముందు ఎంట్రన్స్ అనమాట. త్రీ స్టెప్స్గా ఉంది. ఇంక ఇక్కడి నుంచి అయితే ఇంకా చాలామంది వచ్చేలాగా అయితే కట్టుకున్నారు. ఎక్కేటప్పుడు ఎక్కాంలే కానీ ఇంకా దిగేటప్పుడు అసలు ఇంకా కాళ్ళు అయితే నొప్పులు వచ్చేసాయి. ఇంక ఇదైతే ఒక ఫస్ట్ స్టెప్. వాళ్ళు అటాక్ చేయడానికి వస్తుంది చూడడానికి అయితే వాళ్ళు ఈ బుర్జు అయితే నిర్మించుకున్నారంట. చూడండి, ఇదైతే ఫస్ట్ స్టెప్. ఇంక ఇక్కడైతే చూడండి ఆ గదుల్లాగా ఉన్నాయి చూడండి. ఇంక అందులోనే ఉండేవారంట సైనికులు. ఇంకా అక్కడ మెరూన్ కలర్లో ఉన్నాయి లైటింగ్స్ అంట. నైట్ అయితే లైటింగ్స్ పెడితే చాలా బాగుంటుందంట. ఇంక మేమైతే ఈవినింగ్ అయితే వెళ్ళాము. ఇక్కడ ఒక సైనికుడు ఉండేవాడంట, తాళం వేసింది చూడండి అందులో. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంకా సెకండ్ స్టెప్కి వెళ్తున్నాము. ఈ ఈ స్టెప్స్ అయితే ఓన్లీ ఒక్కరు వస్తే తెలిసేలాగా ఉండేదంట అప్పట్లో సైనికులకి. ఇంకా చూడండి ఎలా కట్టుకున్నారు అంత రాళ్లతో అసలు ఇంకా అలా చెక్కుకోవడం అలా కట్టుకోవడం అసలు గ్రేట్ కదా అప్పట్లో. ఇంకా చూడండి ఇక్కడ చిన్న చిన్న రంధ్రాలు లాగా ఉన్నాయి చూసారా. ఇంకా ఇందులో కూడా ఉండేదంట సైనికులు. ఇటు సైడు ఇంకా ఫోటో దిగంటే వాళ్ళైతే ఇద్దరు ఫోటో వీడియో అయితే దిగారనమాట. ఇంకా ఇక్కడ సెక్యూరిటీ కూడా ఉంటారనమాట. ఇంక ఇటు సైడ్ చిన్న చిన్న రంధ్రాల నుంచి ఎవరైనా అటాక్ చేయడానికి గోడ మించి పాక్కుంటూ వస్తే వాళ్ళ మీద ఏదైనా బండరాయిలు వేయడం, వేడి వస్తువులు వేయడం అలా చేసేదంట. ఇదైతే సెకండ్ స్టెప్. ఇక్కడ నుంచి ఇంకా పైకి అయితే వెళ్తున్నాను. అగో పైన వాళ్ళైతే అప్పుడే ఎక్కేసారు. నేను చిన్న వీడియో తీసుకునేసరికి ఇంకా లేట్ అయిపోయింది ఇదనమాట. ఇంకా ఈ పైన ఇంకా మూడు నాలుగు గదులు అయితే ఉంటాయి చూశాను. ఇంకా చూడండి ఇంకా అలా
ఆ చెక్కిన ప్లేస్లో ఏనుగు, గుర్రం బొమ్మలు కూడా ఉంటాయంటే కానీ నాకైతే అంత
క్లారిటీగా అయితే కనిపించలేదు. ఇటుక సున్నం బెల్లం తోటైతే తయారు చేశారంట అది మొత్తం. ఇంక ఇదైతే ఇంకా పైన అనమాట. ఇంకా పిల్లలు అయితే ఇక్కడ ఫోటో దిగంటే దిగుతున్నారు. ఇంకా కర్నూలులో ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ పైన అయితే ఇంకా అలా ఉన్నాయి. ఇంకా అలా స్తూపం లాగా ఉంది చూడండి. ఇక్కడైతే రాశారనమాట అసలు ఎందుకు ఇది ఏంటిది అనేసి క్లారిటీగా.
చూడండి, ఇంక ఇక్కడి నుంచి అయితే పక్కనే పోలీస్ స్టేషన్ అనమాట. దాని పక్కనే ఇది ఇది ఆనుకొని ఉంటాయి. ఇంకా చిన్నగానైతే ఒక ఫోటో దిగిన వెనక బాగుందంటే ఇంకా దిగలేదు. ఇంకా ఇదైతే పైనుంచి ఇంకా మనకి ఎక్కడి నుంచి అయినా ఎవరైనా అటాక్ చేయడానికి వస్తే కనిపించడానికి అయితే ఇంకా పైన ఫ్లోర్ అనమాట. చూడండి ఎంత దూరమైనా కనిపిస్తుంది చిన్న చిన్నగా. చూడండి ఇంకా సిటీ మొత్తం కనిపిస్తుంది చూడండి. ఇంక ఇక్కడైతే కిందకి దిగడానికి ఇంకా మా ఆయన అయితే ఇంకా వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. ఇంకా ఇంకా ఫోటోలు అయితే సరిగా అయితే దిగలేదు. నేనే ఇంకా వీళ్ళని అటు ఇటు అనుకున్న దింపాను. ఈ స్తూపం అయితే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ జెండా ఎగరేయడానికి అయితే కట్టారంట అప్పట్లో. ఇంకా అదొకటి. ఇంకా అక్కడ దూరం నుంచి ఇంకా ఎవరైనా సైనికుడు వచ్చేది కూడా చూసేదంట పైకి ఎక్కి మరి. ఇంకా కిందకి అయితే వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఇంకా చూడండి ఎక్కేటప్పుడు బాగానే ఎక్కాము కానీ ఇంకా దిగేటప్పుడు చాలా కష్టంగా లోతుగా ఉన్నాయన్నమాట మెట్లు. చూడండి ఇంకా కిందకైతే వెళ్ళిపోయాము. నేనైతే వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా కర్నూలులో చాలా ప్లేసెస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇదనమాట కిందికి ఎంట్రన్స్. ఇంకా అక్కడైతే రాశారు అతోనీలో కూడా ఉన్నాయంట ఇలాంటివి, కొన్ని కొన్ని కూలిపోయాయంట. ఇదొకటే కొంచెం బాగుంది బాగుంది. ఇంకా సెక్యూరిటీ కూడా చాలా ఉన్నారు, అంత గీతలు గీయడం అవి ఏవి చేయనిస్తలేరు అనమాట. అంటే ఫొటోస్ వీడియోస్ అలా తీసుకుంటున్నాం. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. Thank you for watching my channel. Bye friends. మరో వీడియోతో మేము.